ఒక జ్ఞాని నేనింతే అంటాడు, ఒక మూర్ఖుడు కూడా నేనింతే అంటాడు.
అహంకారికి అహంకారంతో కూడిన ఆత్మవిశ్వాసం ఉన్నట్టుగా అనిపిస్తుంది. అది ఇతరులని చిన్న చూపు చూసే తత్వం.
లక్ష్యం దారి ముఖ్యమా, వ్యక్తులు ముఖ్యమా? ఆ దారిలో వెళ్ళటానికి మనతో పాటు ఒక మనిషి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా.
ఎప్పటి వరకు ఉంటారు ఆ మనిషి?
అంటిల్ రీచ్ my goal.
అక్కడ మీరు లక్ష్యాన్నే చూస్తున్నారు, వ్యక్తిని చూడట్లేదు. ఏదో కారణం వల్ల ఆ వ్యక్తి పక్కకి వెళ్ళాడు అనుకోండి, అప్పుడు ఎలా
వెళ్ళలేము, ఇక్కడ ఈ పర్సన్ మీద డిపెండ్ అవుతాం.
ఇంకొకరినైనా ఎత్తుకొని వెళ్ళాల్సిందే.
ఖచ్చితంగా.
అది నేను చెప్పేది. మనతో ఉండే వ్యక్తి ఆర్ మనతో పాటు వచ్చే వ్యక్తి ఆగిపోతే మనం ఆగే అవసరం లేదు. వ్యక్తులు వస్తుంటారు, పోతుంటారు. మనసు ఉంటే మార్గం దొరుకుతుంది. అలా కాదు, ఈ లక్ష్యం పోయినా పర్వాలేదు, ఈ వ్యక్తే కావాలి. దేవదాస్ ఏం లాభం, పార్వతి లేకపోతే చచ్చిపోతాను. బట్ ఒక వ్యక్తి లేకపోతే నేను చచ్చిపోతానని రాంగ్. ప్రేమ ఉండాలి వ్యక్తుల మీద, చచ్చేంత ప్రేమ కాదు. ఎవడి కోసం చచ్చిపోయే అవసరం లేదు. కానీ ప్రేమే జీవితం కాదు, లక్ష్యము జీవితం, దారి జీవితం. ఎవరు ఇక్కడ శాశ్వతం? తప్పని అలా వెళ్ళిపోతుంటారు, భూమి నుంచే వెళ్ళిపోతుంటారు. ఎవరు గ్యారంటీ?
Bhinanga Alochinchu ఈ శనివారం రాత్రి తొమ్మిది గంటలకు.